Good afternoon friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ ముందుకు ఒక మంచి మాటతో వచ్చాను నేను. అందరూ భోంచేశారా? ఫస్ట్ భోంచేయకపోతే భోంచేయండి. ఏం చేశారో కామెంట్ పెట్టండి. మీరు ఏం కూరగాయలు చేశారో కామెంట్ పెట్టండి. నేనైతే పొనగంటి కూర చేశాను, అన్నం చేశాను. పొద్దున అంబలి చేశాను. అంబలి అంటే రాగులతో చేసేది, హెల్త్కి చాలా మంచిది. రాగి రొట్టెలు కానీ రాగి అంబలి కానీ చాలా మంచిది. అయితే నేను ముఖ్యంగా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మనము యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాం కదా, ఆ వీడియోలు చేసేటివి వంటలు చేసే వీడియోలు ఓకే, ఎందుకంటే వంటలు తెలియని వాళ్ళు నేర్చుకుంటారు. ఒకరొకరం ఒక ప్రాసెస్లో చేస్తాం కదా, ఒక రకంగా చేస్తాం కదా, అలా చేసేటివి ఓకే. ఒకరు ఒక రకంగా చేస్తారు కనుక తెలియని వాళ్ళు నేర్చుకుంటారు, బాగానే ఉంటుంది. కాకపోతే ఇంట్లో చెత్తను తీసుకొచ్చి వీధిలో పడేసినట్ల ఇంట్లో ఉన్న చెత్తను మొత్తం మనం బయట వాగకూడదు కదా, అంటే చెప్పకూడదు కదా. అలా చెప్పడం వల్ల కూడా యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళపైన మంచి ఒపీనియన్ వస్తలేదు మన వాళ్ళకి. అందుకోసం ఎవరైనా కానీ మనం మనలోనే ప్రతి ఒక్కరు ప్రజలకు ఉపయోగపడే విధంగా వీడియోలు చేద్దాము. ఓకే అంటారా కాదంటారా? నేను చిన్న మెసేజ్ ఇద్దామని వచ్చాను. ఏదైనా కానీ ఇతరులకు ఉపయోగపడేదానిలాగా ఉండని. ఇప్పుడు నేను గోల్డ్ రేట్లు పెడుతున్నాను కదా, 10 మందికి కాకపోతే 1000 మందికైనా కానీ ఉపయోగపడతాయి, అవి అందరికీ మంచిదని నేను ఈరోజు ముఖ్యంగా ఆడపిల్లల గురించి చెప్పడానికి అని వచ్చాను. నేను ఒక ఆడపిల్లనే. అయితే మనము పిల్లలు కొంచెం ఎదుగుదలకు వచ్చినప్పుడు వాళ్ళ పట్ల మనం మంచిగా, కఠినంగా కాకుండా వాళ్ళు వినే విధంగా నేను చెప్తూ ఉండాలి. బయటికి పోయినప్పుడు పద్ధతిగా ఉండడానికి పంజాబీ డ్రెస్సులు వేసుకోమని చెప్పండి. షార్ట్స్, జీన్స్, టీ షర్ట్స్ వద్దు, ఎందుకంటే కాలాలు బాగాలేవు ఇప్పుడు. అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నాను. నీట్గా పంజాబ్ డ్రెస్సెస్ వేసుకొని దానిపైన చున్నీ వేసుకొని పద్ధతిగా ఉంటే మన సైడ్ కూడా ఎవరు చూడరు. మనది తప్పు పెట్టుకొని అవతల వాళ్ళని మనం అంటే బాగుండదు కదా. అందుకోసమని ఆడపిల్లలు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండండి, అమ్మా నాన్న చెప్పినట్లు పద్ధతిగా ఉండండి. ఇది ఒకటి అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే చున్నీలు వేసుకోవడం వల్ల మనకు చాలా సేఫ్టీ ఉంటుంది, అవతల వాళ్ళు కూడా మనం చూడరనమాట. ఇది మీరు తప్పుగా అనుకోవద్దండి. వేరే డ్రెస్సులు వేసుకోవాలని మనకు కూడా ఇష్టం ఉంటుందా, అలాంటి డ్రెస్సులు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోండి.
10 మంది చూసేలాగా మన విలువ మనమై పోగొట్టుకున్నట్లు అవుతుంది కదా, అర్థం చేసుకోండి. అందుకోసమని చెప్తున్నాను, ప్రతి ఒక్కటి 10 మందికి ఉపయోగపడేలాగా ఉండని మన ఇచ్చే మెసేజ్ అనేది. మొన్న భార్యాభర్తల గురించి చెప్పాను కదా, ఇప్పుడు కూడా అమ్మ నాన్న చూసిన సంబంధాలు చేసుకోండి. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అవి ఇవి అని చెప్పి చేసుకుంటారు కదా, అలాంటి పెళ్ళిళ్ళు ఎక్కువ కాలం నిలబడట్లేదు. అమ్మ వాళ్ళు వెనకల 7 ఏళ్ళు, ముందల 3 ఏళ్ళు అని అన్ని తరాలు చూసి చేస్తారనమాట. 7 తరాలు, 3 తరాలు అని తరాలు చూసి అన్నీ ప్రతి ఒక్కటి మా పాప బాగుంటుందా లేదా అది ఇది అని చెప్పేసి చూసి ఇస్తారు. 10 మందిని అడుగుతారు, ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు లేదని. మనం ఏదో అట్రాక్షన్కి లోన్ అయ్యి వాళ్ళ వెంబడి మనం పోయినామనుకో, మన సంసారము వెనుక ఉండదు, ముందల ఉండదు. అందట్లో తల్లి పిల్లల మధ్యలో మంచిగా ఉండాలంటే పెద్దలు ప్రతి ఒక్కటి పెద్దవాళ్ళు చెప్పేదాన్ని మనం గౌరవిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు ఇది 2 మాటలు చెప్పారు, ఓకేనా? పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోండి, చాలా మంచిది. రెండోది, బయటికి వెళ్ళినప్పుడు చున్నీలు ఖచ్చితంగా వాడండి, ఆడపిల్లలకు చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చని వాళ్ళు ఉంటే వీడియోని పైన నెట్టేసేయండి, ఓకేనా? తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. మీకు నచ్చితేనేమో ఫాలో కండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీ Aruna Rajasekhar.